ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పొట్లకాయ కూర ఎలా వండాలో వీడియోలో పెడతా. ఈరోజు మేము పొట్లకాయలు తెచ్చినాం. వాటిని శుభ్రంగా కడిగి పై పొట్టు గీకి చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఎలా వండాలో ఈ వీడియోలో చూపెడతాం. ఇప్పుడు పొట్లకాయ శుభ్రంగా కడిగినాం, దాన్ని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. దానికి కావాల్సిన అన్నీ ఇప్పుడు రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఎలా స్టవ్ అంటూ పెట్టి దాన్ని ఎలా చేయాలో చూపెడతాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టుకున్నాం. అందులో 2 చెంచాల నూనె పోసుకున్నాం. 1 చెంచా మెంతి పోపిత్తులు వేసుకున్నాం. 1 చెంచా జీలకర్ర, 1 చెంచా శనగపప్పు, 1 చెంచా మినపప్పు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవి దూరగా గోలించుకోవాలి. 1 చెంచాడు అల్లం వెల్లిపాయ, 1 చెంచాడు పసుపు, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. కొత్తిమీర, మెంతి, పుదీనా ఇలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కోసిన పొట్లకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఈ పొట్లకాయలు పాలు పోసి వండితే, ఈ మట్టి కంచులు వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి మంచిది. 1 చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఇందులో ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఈ పొట్లకాయల పాలు పోసి వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పొట్లకాయలు మేము మట్టి కంచుల్లో వండుకుంటున్నాం. ఇలా ఒకసారి కలుపుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఒక నిమిషం. పొట్లకాయ కూరలో పాలు పోసి వండినాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ మట్టి కంచులు వండినాం కాబట్టి ఇంకా చాలా రుచి ఉంటుంది. ఇలా వండుకుంటే మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.